ఏమండోయ్ డాక్టర్ గారు, ముసలాయనకి మందులైపోయాయ్యా.
రేపు వచ్చినప్పుడు తీసుకొస్తా పెద్దమ్మా. ఏంటి దిష్టి బొమ్మకు రెండు పక్కల రెండు రకాల జెండాలు పెట్టావు? ఎవరికేద్దాం అనుకుంటున్నావేంటి ఓటు?
ఏమోనయ్యా, ఎవరికెయ్యాలో అర్థం కావట్లేదు.
అర్థం కాకపోవడానికి ఏముంది? మీ ముసలాయనకు ఆపరేషన్ చేయించింది ఎవరు?
కలవపూడి శివగారు.
మీ ఇంటి ముందు రోడ్డు వేయించింది ఎవరు?
శివగారే.
మీ పొలాలకు నీరు తెప్పించిందెవరు?
శివగారే.
మరి ఓటెవరికెయ్యాలి?
శివగారికే వెయ్యాలి.
ఆ శివన్న. ఇవే కాదు, ఊరూరికి ఆర్వో ప్లాంట్స్ పెట్టి మంచినీరు వచ్చేలా చేశారు. స్వచ్ఛ భారత్ పేరున డోనర్ సహాయంతో 20,000 మరుగుదొడ్లు కట్టించారు. అపోజిషన్లో ఉన్నప్పుడు ఎండలో దీక్ష చేసి రాత్రిపూట కరెంటు తెప్పించారు. ఆక్వా రైతుల కోసం కాలువలోకి వెళ్లి దీక్ష చేసి శివారు ప్రాంతాల్లో పొలాలకి నీరు తెప్పించారు. ఆక్వాని అభివృద్ధి చేసి కింది స్థాయిలో ఉన్న ఉండిని మూడవ స్థానంలోకి తీసుకొచ్చారు.
ఇన్ని పనులు చేశారా ఆయన?
అవును పెద్దమ్మా, ఒక ఎమ్మెల్యే తలుచుకుంటే ఎన్ని పనులు చేయగలరో అన్ని పనులు చేసిన మనిషి మన కలవపూడి శివగారు.
కాని శివగారికెయ్యాలంటే ఏ గుర్తుకెయ్యాలి?
సింహం శివగారి గుర్తు. సింహం గుర్తుకే ఓటేయండి.